నందివెలుగు రైల్వే గేట్ పాత గుంటూరులో మనం చూస్తున్నాం. ఇటు నుంచి వెళ్తే నందివెలుగు, ఇటుగా ఎడంచి వెళ్తే గుంటూరు బస్ స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. గతంలో నిర్మించిన ఫ్లైఓవర్ ఇది. ఈ ఫ్లైఓవర్కి పిల్లర్స్కి లింకు కలపకుండా మధ్యలో కాంట్రాక్టరు ఆపివేయడం వల్ల ఇక్కడ పనులు నత్తనడక నడుస్తున్నాయని చెప్పాలి. గత ఐదు సంవత్సరాల కాలంలో పనులు ఎలాంటి మోక్షం జరగలేదు. ఇటీవల కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు పనులకి పునః పరిశీలన చేసి ఈ పనుల్ని మరలా ప్రారంభించేందుకు శ్రీకారం చుట్టేందుకు ప్రారంభం చేశారు. పునఃప్రారంభం చేసేందుకు పచ్చజెండా ఊపారు కేంద్ర మంత్రి. ఈ దిశగా నిధులు కూడా మంజూరు చేశారు. త్వరలో ఈ పనులన్నీ ప్రారంభిస్తారని చెప్తున్నారు. అప్పుడు ఇటువైపు ఈ విధంగా ట్రాఫిక్ రద్దీ ఉండకుండా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. గేటు పడినప్పుడు ఇటువైపు వేలాది వాహనాలు ఆగుతున్నాయి. నందివెలుగు రైల్వే గేటు, గుంటూరు.